కొడవలూరు మండలం మానేరు గుంటపాడు గ్రామంలోని వైసీపీ పార్టీ శ్రేణులు కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం చేస్తున్న అక్రమాల గురించి ధ్వజమెత్తారు. వైకాపా ప్రభుత్వంలో పేద విద్యార్థులను దృష్టిలో ఉంచుకుని రాష్ట్రంలో పదిహేడు ప్రభుత్వ వైద్య కళాశాలలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం ప్రభుత్వ వైద్య కళాశాలలను ప్రైవేటీకరణ చేయటం పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థుల యొక్క ఎదుగుదలను, మనుగడను దెబ్బతీయటం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. టీడీపీ పార్టీ తమ సొంత ప్రయోజనాల కోసమే టెండర్లు వేయటం జరుగుతుందని, పేద విద్యార్థులకు అన్యాయం జరిగితే ఊరుకునే సమస్య లేదని హెచ్చరించారు.
ఈరోజు ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ చేస్తున్నందుకు నిరసనగా కొడవలూరు మండలం మానేగుంటపాడు, ఆలూరుపాడు, రెడ్డిపాలెం గ్రామాలకు సంబంధించి ఇద్దరు సర్పంచులు ఎంపీటీసీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. చంద్రబాబు నాయుడు ఒక పెద్ద నాటకాల రాయుడు. ప్రపంచంలోనే చంద్రబాబు నాయుడు అంత నాటకాల రాయుడు ఎవరూ ఉండరు. ఈయన రైతుల మీద ప్రేమ కురిపిస్తూ సోమవారం నుండి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాడు. అంటే నిన్నటి నుంచి రైతన్న మీకోసం, రైతులందరికీ అవగాహన కల్పించేందుకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్టుగా గొప్పగా ప్రకటించుకున్నారు. చంద్రబాబును ఒకటే అడుగుతున్నా, ఇన్ని సంవత్సరాలు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు, రైతులకు ఏమి మేలు చేశావని నేను అడుగుతా ఉన్నాను. ఆ రోజు దివంగత ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ రాజశేఖర
ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మరి వాళ్ళు చెప్పినటువంటి వాగ్దానాలని మరచి మరి జగన్మోహన్ రెడ్డి గారు శాంక్షన్ చేసినటువంటి పదిహేడు ప్రభుత్వ వైద్య కళాశాలలను ప్రైవేటీకరణ చేయాలని నిర్ణయం తీసుకోవడంపై గౌరవ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని వ్యతిరేకిస్తూ మరి రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు ఉద్యమ ఉద్యమ రూపంలో ఈ కోటి సంతకాల సేకరణ, మరి పన్నెండు జరిగినటువంటి నిరసన ర్యాలీలు, గ్రామ గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ ముందుకొచ్చి మరి ఈ యొక్క చేస్తున్నటువంటి ప్రైవేటీకరణ చేస్తున్న దానికి వ్యతిరేకంగా ప్రజల వద్దకెళ్ళి వాళ్ళ మనోభావాలు, వాళ్ళకు ఉన్నటువంటి అభిప్రాయాలు, మరి అక్కడ ఉన్నటువంటి తటస్థులు అయితేనేమి, అన్ని పార్టీ వారితో కలిసి మరి పెద్దలైతేనేమి, మేధావులైతేనేమి, పాత్రికేయ సోదరులు.
ఈరోజు.